గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేసి సిఐటియు నాయకులు పెద్దపల్లి జిల్లాలో గ్రామ పంచాయతీ కార్మికులు కలెక్టరేట్ ముందు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా చేసిన సిఐటియు నాయకులు ఏళ్ల తరబడి గ్రామ పంచాయతీలలో పనిచేస్తున్న కార్మికుల యోగక్షేమాలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేయాలనే డిమాండ్తో గత కొన్ని సంవత్సరాలుగా గ్రామ పంచాయతీ కార్మికులు చేస్తున్న పోరాటాన్ని ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని, ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్మికుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాలని కోరారు.
73 షెడ్యూల్స్ పరిశ్రమల జీవోలు సవరించాలని చెప్పి, అదేవిధంగా కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఉన్నటువంటి దానికి సంబంధించి సిఐటియు రాష్ట్ర కమిటీ ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సిఐటి పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా కార్మికులందరినీ సమీకరించి పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికన్నా ముందు ఎన్నికల ప్రచారంలో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, కనీస వేతనాల జీవోలు సవరిస్తామని చెప్పి, అదేవిధంగా కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పేసి.
ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కనీస వేతనాల క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం 73 షెడ్యూల్ పరిశ్రమలకు సంబంధించినటువంటి జీవోలను 2024 జనవరి 29న డ్రాఫ్ట్ నోటిఫికేషన్లు ఇచ్చింది. అందులో అన్యాయంగా వేతనాలు నిర్ణయించింది. ఒక రకంగా చెప్పాలి.